Wait for end.
అరే ఓ మేడం, ఒకసారి ఇట్రా. ఫోన్ ఎవ్వరు దొంగలిచ్చారు?
మీరే అన్నా.
అవును, నేను దొంగలిచ్చింది. నేను పారిపోవాలి కానీ నువ్వెందుకు పారిపోతున్నావు?
నా లైఫ్లో ఫస్ట్ టైం దొంగతనం జరిగిందన్న, నాకేం తెలుసు ఎవరు పారిపోవాలో.
ఓ ఫస్ట్ టైమా? దొంగతనం ఎలా చేయాలో నేను నేర్పిస్తాను. నేను దొంగతనం చేశాను కాబట్టి నేను పారిపోవాలి.
అంటే బండి ఇక్కడే పెట్టి పారిపోతారా?
నేను బండి పైనే వచ్చా కాబట్టి బండి పైనే పారిపోతా.
అంటే బండి పైననే ఉరుకుతారా?
తెలిసి చేస్తుంది తెలియకుండా.
బండి తీసుకునే పారిపోతామ్మా.
ఒకసారి బండి మీద పారిపోతా అన్నారు, ఒకసారి ఒకరే పారిపోతా అన్నారు. నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉందన్న.
ఆగండి, నేను డెమో చూపిస్తాను.
సరే అన్న,
రే వద్దురా రే.
ఫోన్ తీసుకోండి, బ్యాక్ వెళ్ళండి. మేడం, నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటాను, ఫోన్ లాక్కొని పారిపోండి.
ఈ ఫోన్ తీసుకున్నా.
మేడం, దొంగవు నువ్వు, పారిపోవాలి.
అరే
ఓకే.
ఎంత బాగా నేర్చుకుందో, నన్ను మించిన దొంగ అవుతుంది ఇది.
అబ్బో, నిన్ను మించిన దొంగ ఇప్పుడు
మేడం నేర్చుకుని మీరు వచ్చేసేయండి.
ఓకే అన్నా, Bye bye.
రాదుగా. అందుకేరా ఆడపిల్లకి ఏమీ వివరంగా చెప్పకూడదు, తెలిసిందనుకో ఇట్టాగే ఉంటది నాన్న బంగారం. అర్థమవుతుందా? మీరేమంటారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.